కంటి ఆపరేషన్ అయితే పెయిన్ లేకుండా చేస్తున్నారండి. ఎక్కడో కాదు, మన అనంతపురంలోనే అనమాట. అరవింద్ diabetic and multi speciality hospital అనంతపురంలో సాయినగర్ ఫస్ట్ క్రాస్ లోనే అండి. కళ్యాణ్ జ్యువెలర్స్ కి అలానే అక్కడ చూడొచ్చు, చందన షాపింగ్ మాల్ అయితే కనిపిస్తుంది. మధ్యలో ఉన్న స్ట్రీట్ లోనే అండి అరవింద్ డయాబెటిక్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే ఉంటది.
చాలా మంది Cataract ఆపరేషన్కి ప్రీమియం లెన్స్కి అప్గ్రేడ్ అవుతున్నారు. మీకు బెస్ట్ చూపు కావాలంటే premium lens is the right choice. Premium lens benefits ఏమిటి అంటే, లేటెస్ట్ ఫాకో టెక్నాలజీ ద్వారా కంటి ఆపరేషన్ చేస్తారు. జీరో పెయిన్, ఫాస్ట్ రికవరీ అయితే ఉంటుంది. High quality imported lens, crystal clear vision అయితే ఉంటుంది. అట్ ఎ టైం కూడా క్లియర్ విజన్ ఉంటుంది. లైఫ్ టైం క్లారిటీ ఉంటుంది. ప్రీమియం ప్యాకేజ్కి ఇప్పుడు ఈజీ ఈఎంఐ ఆప్షన్ అవైలబుల్గా ఉంది. మంత్లీ ఈఎంఐ ద్వారా పే చేసుకునే అవకాశం. అలాగే S B I general insurance cashless మరియు రియంబర్స్మెంట్ ఫెసిలిటీ కలదు. H D clarity, night time driving comfort కూడా ఉంటుంది. వన్ అవర్, టూ అవర్స్లో ఇంటికి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ డే నుంచి క్లియర్గా చూపు అయితే ఉంటుంది. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. అరవింద్ eye హాస్పిటల్, సాయినగర్ first cross, Kalyan jewellers showroom పక్కన, అనంతపురం అండి. విజిట్ చేయండి. మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి. Okay, thank you.